Nellore rural పద్దెనిమిదవ డివిజన్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్ అశోక్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించుకుంటూ వైసీపీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. ఈ పథకాలు కొనసాగాలంటే తిరిగి వైసీపీ అధికారంలోకి రావాలని, అందుకు ప్రజల ఆశీస్సులు కావాలని కోరారు. ఇంటి వద్దకే వృద్ధులకు పెన్షన్లను అందించే వాలంటీర్ల సేవలను చంద్రబాబు దూరం చేశారని ఆరోపించారు.
నమస్కారం. ఈరోజు పద్దెనిమిదవ డివిజన్లో అశోక్ ఇతర నాయకుల నాయకత్వంలో ఈ సర్వేపల్లి కట్ట మీద ప్రచారం మొదలుపెట్టాం. ప్రతి ఇంట్లో కూడా మమ్మల్ని చాలా ఆదరణతో పలకరించడం, ప్రతి కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్రతి కుటుంబానికి అంది ఉన్నాయి. సంక్షేమం ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎన్నడూ కూడా జరగలేదు. మన రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో జరిగినంత సంక్షేమం భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. ఇంకొక పక్క అభివృద్ధి చేసుకున్నాం, సచివాలయాలు కట్టుకున్నాం, వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం, హాస్పిటల్స్ను అభివృద్ధి చేశాం. ఇట్లా అనేక రకాలుగా పేద పిల్లల చదువులకు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ బాగుపరిచాము. ఈరోజు కక్ష కట్టుకొని వాలంటీర్లు ఉంటే ఎక్కువ ఓట్లు పడతాయి, వాళ్ళని తీసేసే ఏర్పాటు చేయాలని తెలుగుదేశం ప్రభుత్వం కోర్టుకి, ఎలక్షన్ కమిషన్కు పోయి వృద్ధులకు ఇచ్చే పెన్షన్ని వాలంటీర్లు ఇవ్వకూడదని ఆపారు. ఇంత దురాగతాలకు పాల్పడుతున్న తెలుగుదేశాన్ని ప్రజలు త్వరలో తరిమి కొడతారని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్వేపల్లి కాలకట్ట మీద పద్దెనిమిదో డివిజన్లో శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు పర్యటించడం జరిగింది. ప్రజల నుంచి భారీ మద్దతు లభించింది జగన్మోహన్ రెడ్డి గారి మీద. దీన్ని బట్టే మనకు అర్థమైపోతుంది జనాల్లో ఎంత మంచి ఎంత మంచి విశ్వాసం ఉందని చెప్పేది. ముఖ్యంగా ఒక ఉదాహరణ చూసుకోవచ్చు. ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో చంద్రబాబు నాయుడు గారు కోర్టులో ఒక పిటిషన్ వేసేసి ఈ రోజు వాలంటీర్ లాబీ చేసేయండి, పెన్షన్ ఇవ్వకని చెప్పారు. ఈ రోజు అవలు తాతలు అందరూ కష్టపడతా ఈరోజు సచివాలయం చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఈ రెండు నెలలు సచివాలయ వ్యవస్థను పెట్టిందే దానికోసం, ప్రజలకు అందుబాటులో ఉండడానికి. అటువంటి వ్యవస్థని వద్దని చెప్పి అంటాడు చంద్రబాబు నాయుడు. అందువల్ల ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. ఇక్కడ వచ్చేసేసి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి, శ్రీ విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలి. జగన్ నుండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వస్తుంటే అద్భుతంగా బ్రహ్మరథం పట్టారు. ప్రతి ఒక్కరు కూడా ఇంత మంచి పథకాలను ప్రవేశపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్ అన్న మేము గెలిపించుకుంటాము. ముఖ్యంగా ఆడవాళ్ళలో మీరు చూసుంటారు ఎంత రెస్పాన్స్ వచ్చిందో. వాళ్ళకే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ రోజు మా అందరికీ మద్దతు తెలపడం జరిగింది. అందువలన దయచేసి ప్రతి ఒక్కరు కూడా దొంగ మాటలు, మాయ మాటలు చెప్తుంటారు వచ్చినప్పుడు ఎలక్షన్లప్పుడు. ఆ మాయ మాటలన్నీ నమ్మకుండా రాబోయే రోజుల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసేసి జగన్ అన్నని సీఎం చేసుకున్నాము, ప్రభాకర్ అన్నని వచ్చేసేసి ఎమ్మెల్యేగా చేసుకున్నాము, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా చేసుకున్నాము. దానికి మీ అందరి సహాయ సహకారాలు కానీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.